ఇంట్లో పనులు అన్ని కంప్లీట్ చేసుకుంటూ కూడా రోజుకు ఒక ఐదారు డ్రెస్సులు అయితే ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి. అంత ఈజీ పద్ధతిలో మీకు ఈ రోజు నేను ఈ లాంగ్ ఫ్రాక్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఫుల్ గోల్ వచ్చేలాగా డ్రెస్ అయితే కుడుతున్నాను అనమాట, అంబ్రిల్లా డ్రెస్. అలాగే హ్యాండ్స్ వచ్చేసి పఫ్ పెట్టి ఎల్బో హ్యాండ్స్ అయితే పెడుతున్నాను. సో చాలా సింపుల్ గా కటింగ్ చూపిస్తాను, స్టిచ్చింగ్ చూపిస్తాను. ఈ ఒక్క వీడియోలోనే నేను కటింగ్ చూపించాను. అలాగే కుట్టే విధానం కూడా చాలా ఈజీగా ఎలా తొందరగా కుట్టుకోగలుగుతామో అదైతే చూపించాను. ఒకసారి అయితే చూసేసేయండి. చాలా సింపుల్ అయితే ఉంటుంది. ఇలా కటింగ్ అనేది చేశారంటే కొత్త కొత్త నేర్చుకున్న వాళ్ళకైనా సరే అంత ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఓకేనా, ఒకసారి అయితే చూడండి. తర్వాత మీరే వీడియో ఎలా ఉండేది కూడా నాకు కామెంట్ అయితే చేయండి. చాలా యూస్ఫుల్ అక్క అనేసి అయితే మీకు నచ్చినట్టయితే తప్పకుండా అయితే ఒక కామెంట్ అయితే చేయండి, నాకు హ్యాపీ అయితే అనిపిస్తుంది. చూడండి, శారీ వచ్చేసి ఇది ఇచ్చారనమాట, లవ్ సింబల్ శారీ. సో కొంగు వచ్చేసి ఇలా డిజైన్ అయితే వచ్చింది, కొంగు తీసేసాను. అలాగే ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ గా అయితే వచ్చింది. ఈ బ్లౌజ్ వచ్చేసి నేను బాడీ పార్ట్కి అయితే వాడతాను. సో ప్లెయిన్ ఉంది కాబట్టి బాడీ పార్ట్కి అయితే వాడుతున్నాను. అలాగే ఇక్కడ మనకు లేదు, మనకు బ్లౌజ్ శారీలోనే కావాలి అంటే కూడా మనం గోల్ అంతా కట్ చేసిన తర్వాత మిగిలినటువంటి క్లాత్ లో పెట్టేసుకోవచ్చు. బట్ ఏంటంటే పెద్ద పాప కదా, సో అందుకోసం సరిపోదు అనమాట. అందుకోసం నేను బ్లౌజ్ పీస్ ఎలాగో ప్లేన్ గా వచ్చింది కదా, సో దీన్ని వచ్చేసి నేను బాడీ పార్ట్ కోసం అయితే కటింగ్ అనేది చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మనం అయితే కొంగునైతే ఏం వాడమంటే ఇంకా అది కొంగు అయితే వేస్టే. కానీ ఇక్కడ వచ్చేసి ఈ బ్లౌజ్ పీస్ అయితే మనం బాడీ పార్ట్కి అయితే వాడతాము. ఇప్పుడు వచ్చేసి ఈ శారీ మొత్తము గోల్ కి వాడతాం అనమాట. గోల్ కటింగ్ చేసిన తర్వాత మిగిలినటువంటి ఇది నేను హ్యాండ్స్ కి అయితే వాడతాను. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను లైనింగ్ వచ్చేసి మూడు మీటర్లే కట్ చేస్తున్నానండి. అదే క్రేప్ లైనింగ్ అయితే మూడు మీటర్లు అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుంది. కానీ అంటే మనకు క్రేప్ లైనింగ్ కూడా మనం తీసుకున్నాం అనుకోండి, గోల్ పెట్టేసి కటింగ్ అనేది చేసుకోవచ్చు, దాన్ని కూడా అంబ్రిల్లా షేప్ లో పెట్టేసి కటింగ్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఇది వచ్చేసి మనకు కాటన్ లైనింగ్ అనమాట. కాటన్ లైనింగ్ లకు మనకు పన్నా అనేవి ఎక్కువ రావు, అందుకోసం క్రేప్ లైనింగ్ అయితే పన్నాలు అనేవి ఎక్కువ వస్తాయి. అప్పుడు మనకు మూడు మీటర్లు అయినా గోల్ పెట్టేసి స్టిచ్చింగ్ చేసేయచ్చు. బట్ ఏంటంటే ఇది మనకు కాటన్ లైనింగ్ కాబట్టి మూడు మీటర్లు ఇచ్చినప్పుడు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది కూడా ఈ రోజు వీడియోలో అయితే చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఈ లైనింగ్లు వచ్చేసి నా దగ్గరే ఉంటాయండి. నేను నేనైతే కటింగ్ అయితే చేస్తున్నాను. వీళ్ళకి చెప్తాను అనమాట, ఇంత మీటర్ మీటర్ వచ్చేసి ఫార్టీ రూపీస్. సో ఇంత ఇంత క్లాత్ అవుతుంది ఇంత అనేసి చెప్తాను. సో చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్స్ కోసం కూడా సపరేట్ గా కటింగ్ అయితే చేస్తున్నాను. బాడీ పార్ట్కి ఎంతైతే తగ్గ క్లాత్ అనేది తీసుకున్నాను అంటే బా ఎగ్జాంపుల్ అండి, మొత్తం బాడీ పార్ట్కు హ్యాండ్స్కి వచ్చేసి నేను మీటర్లోనే అడ్జస్ట్మెంట్ అనేది చేసేస్తాను. అలాగే లంగా కోసం వచ్చేసరికి రెండు మీటర్లు అనేది కంపల్సరీగా తీసుకుంటానండి. మొత్తం టోటల్ గా మూడు మీటర్ల లైనింగ్ తోటి మనం ఫ్రాక్ అనేది బాగా స్టిచ్చింగ్ అనేది చేయొచ్చు. ఎటువంటి ప్రాబ్లం అనేది ఏమి రాకుండానే స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. సో లంగా మళ్ళీ రెండు మీటర్లు అయితే తట్టుకుంటారు కదా కాళ్ళ దగ్గర అనేసి అనుకోవచ్చు. ఇది కాటన్ లైనింగ్ కాబట్టి మన కాళ్ళ దగ్గర ఖచ్చితంగా తట్టుకుంటుంది. కానీ అది ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది కూడా మీకు ఫుల్ గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అందుకే చివరి వరకు చూడండి అనేది. చూడండి, మనకు లంగా పొడుగు ఎంతైనా కావాలో అంతైనా చూసేసుకొని నేను ఇక్కడ లైనింగ్ కూడా కటింగ్ అనేది చేస్తున్నాను. పిన్ టు పిన్ అన్ని నేను ఏ విధంగా స్టార్టింగ్ నుంచి శారీ కటింగ్ కా నుంచి మొత్తం లైనింగ్ కటింగ్ చేసేంత వరకు ప్రతిదీ నేను ఎట్టెట్ట కటింగ్ చేస్తున్నాను ఏంటి ఒక మొత్తం ఒక వీడియో అనేది ఈ వీడియోలోనే చూపిస్తున్నాను, ఓకేనా. చూడండి ఇక్కడ వచ్చేసి లంగా పొడుగు మడత పెట్టేసుకొని అక్కడ దాకైతే కటింగ్ అనేది చేసి ఇంక ఇది పక్కన అయితే పెట్టేస్తున్నాను. అంటే ఫస్ట్ బాడీ పార్ట్ కోసం కొలత చూసుకొని కటింగ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే హ్యాండ్స్ కోసం చూసుకొని కటింగ్ చేసి పక్కన పెట్టేశాను. అలాగే ఇప్పుడు వచ్చేసి లెహంగా కోసం కూడా కటింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఇక్కడ ఓపెన్ అనేది చేసేస్తున్నాను. సో మీకు అర్థం కాకపోతే కనుక ఒకటికి రెండు సార్లు కానీ చూడండి వీడియో, చాలా ఈజీగా అర్థమవుతుంది. సో ఇది అయినా నేను అంత కన్ఫ్యూజ్ లేకుండా ఏం చెప్పనులేండి, చాలా ఈజీగా కన్ఫ్యూజ్ చేస్తూ అసలు చెప్పను. సో చా కన్ఫ్యూజ్ లేకుండా చెప్తాను, అంత ఈజీ ప్రాసెస్ లో నా డ్రెస్ కట్టింగ్స్ అనేవి ఉంటాయి. ఒకసారి చూడండి, ఇక్కడ వచ్చేసి లెహంగా ఇవల్ల ఇంకా వన్ బై వన్ అయితే మీకు కటింగ్ చూపిస్తాను. చూడండి, ఫస్ట్ వచ్చేసి మనం బాడీ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. బాడీ పార్ట్ కట్ చేసిన తర్వాతనే బాటమ్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. అంటే మనకు లెహంగా ఉంటుంది కదా కింద సర్కిల్ వచ్చేది, సో అది ఫస్ట్ బాడీ పార్ట్ కటింగ్ చేసిన తర్వాతనే సర్కిల్ అనేది కట్ చేసుకోవాలి. అందుకోసం వచ్చేసి బాడీ పార్ట్ ని ఇట్లా నాలుగు మడతల మీద ఇట్లా రావాలన్నమాట. నాలుగు లేయర్స్ కింద వస్తుంది. ఇలా నాలుగు లేయర్స్ కింద మడత పెట్టినప్పుడు మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకటేసారి కటింగ్ లోకి అయితే వచ్చేస్తాయండి. చూడండి ఇక్కడ వచ్చేసి ఎక్కువ తక్కువలు ఉన్నాయి కదా, వాటిని అయితే ఇట్లా కటింగ్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు నెక్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకున్నాను. అలాగే షోల్డర్ వచ్చేసి మూడున్నర తీసుకున్నాను. సో షోల్డర్ చిన్నగా కావాలంటే కనుక మనకు నెక్ అనేది రెండున్నర తీసేసుకుంటే సరిపోతుంది, అంతేగాని షోల్డర్ అనేది తగ్గించొద్దండి, తగ్గించామనుకోండి టైట్ అయిపోతుంది, ఓకేనా. ఇప్పుడు సంఖ కోసం వచ్చేసి ఆరు ఇంచులు అయితే తీస్తున్నాను. తర్వాత సంఖ కొలిచి ఏమైనా మనకి ఎక్కువ తక్కువ ఉండేది మళ్ళీ తర్వాత అనేది అడ్జస్ట్మెంట్ అనేది చేస్తాను అనమాట. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ వచ్చేసి ఒక ఆరు ఇంచుల దగ్గర ఇట్లా మార్కింగ్ చేసుకుని సంఖ రౌండ్ కూడా ఇక్కడ మార్కింగ్ అనేది ఇట్లా చేశాను. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ వచ్చేసి థర్టీ సిక్స్ అండి. దాన్ని నాలుగు భాగాలు చేసుకుంటే తొమ్మిది ఇంచులు అయితే వస్తుంది. దానికి మనం కొలతలు తీసుకున్నాం కాబట్టి ఒక అర్ధ ఇంచు అనేది కలిపాను. అలాగే ఫ్యూచర్ లో అలా అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం ఒక రెండించులు ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేస్తున్నాను. అది ఇదే మార్కింగ్ ఇక్కడ కూడా కింద కూడా మార్కింగ్ అనేది చేశాను. అలాగే ఎందుకంటే మనకి కింద కూడా ఇదే మార్కింగ్ ఎందుకు చేసా అంటే మనం నడుము దగ్గర టక్స్లు వేస్తాం కదా, సో అక్కడ కవర్ అయిపోతుంది అనమాట, అందుకోసము. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఐదున్నర తీసుకున్నాను. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు రౌండ్ నెక్ లో పెడుతున్నాను కాబట్టి రెండు ఒకటేసారి కటింగ్ చేసేయచ్చు అండి. అది ఒకేలా మనకు పార్ట్ షేప్ లో అట్లా పెట్టాలంటే విడివిడిగా తీసుకొని కటింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ సపరేట్ గా, ఫ్రంట్ పార్ట్ సపరేట్ గా నెక్ ఓపెన్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. బట్ ఏంటంటే ఇక్కడ వచ్చేసి నేను రెండు సైడ్లు రౌండ్ నెక్ పెట్టమని చెప్పారు కాబట్టి నేను రౌండ్ నెక్ కాబట్టి రెండు ఒకటేసారి కటింగ్ చేసినా ఏం పర్వాలేదు. ఇక్కడ వచ్చేసి బాడీ పార్ట్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు అండి. సో దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని పదిహేను ఇంచుల దగ్గర అయితే మార్కింగ్ అనేది చేయాలి. సో ఇక్కడ వచ్చేసి నేను పద్నాలుగున్నర దగ్గర మీకు మార్కింగ్ అనేది చేశాను. తర్వాత వచ్చేసి నాకు పొట్టిగా అవుతుందేమో బాడీ పార్ట్ అనేసి మళ్ళీ కొంచెం కిందికి కొంచెం కటింగ్ అనేది చేస్తున్నాను చూడండి, ఓకేనా. ఈ విధంగా నేను ఇక్కడ వీళ్ళకు కొలతలు అనేది తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు ఒకటేసారి కటింగ్ అనేది చేస్తున్నాను. తర్వాత నేను బ్యాక్ నెక్ అనేది కొంచెం కిందికనే కటింగ్ చేస్తాను ఓపెన్ చేసిన తర్వాత. ఇప్పుడు చూడండి, సంక కటింగ్ చేయకముందుకి ఒకసారి సంక అనేది కొలచండి. నాకు సంక ఎనిమిది ఇంచులు రావాలి సంక, నాకు ఇక్కడ ఎనిమిదిన్నర వచ్చింది. అంటే ఒక అర్ధ ఇంచు పైకి కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి నేను ఏ విధంగా పైకి కట్ చేస్తున్నాను, ఈ విధంగా కొంచెం పైకి అయితే కటింగ్ చేశాను. అంటే షోల్డర్ ఐదున్నర తీసుకున్నాము, సంక కూడా వీళ్ళకి ఐదున్నర తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోవాలి కటింగ్ చేసేటప్పుడే. ఇప్పుడు ఎక్కడ కుట్టుపడుతుందో అక్కడ టక్స్ అనేది ఇచ్చేసాను. అలాగే ఇక్కడ ఇక్కడ నడుము దగ్గర అర్ధ ఇంచెస్ మీద పైకి అయితే కటింగ్ అనేది చేశానండి. ఒక వన్ ఇంచెస్ మీద కటింగ్ చేసినా ఏం పర్వాలేదు. చూడండి, ఇక్కడ మనకు కుట్ల క్లాత్స్ ఇక్కడ మార్కింగ్ చేసినాం కదా, అక్కడ దాకా ఇట్లా సెంటర్ ఇట్లా మడత పెట్టేసుకొని అక్కడ టక్స్ అనేది ఇచ్చుకోండి. అక్కడ మనం డాట్స్ అనేవి వేసుకుంటాము. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లో నుంచి బ్యాక్ పార్ట్ సపరేట్ గా తీసేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కు బ్యాక్ పార్ట్ కంటే నెక్ అనేది కొంచెం ఎక్కువ ఉండాలన్నమాట. బ్యాక్ పార్ట్ నెక్ కొంచెం ఎక్కువ ఉండాలి. అలాగని పెట్టుకోటు కనిపించేలాగా అయితే పెట్టొద్దండి. పెట్టుకోటు కనిపించేలాగా ఉంటే కనుక ఇష్టపడరు. సో అందుకోసం వచ్చేసి కొంచెం కొద్దిగానే నెక్ అనేది కిందికనే కట్ చేస్తున్నాను. ఓకేనా, ఇది వచ్చేసి బ్యాక్ నెక్, ఇందాక ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అనమాట. ఇప్పుడు నేను కటింగ్ చేసేది బ్యాక్ నెక్. అందుకోసం వచ్చేసి నెక్ అనేది ఒక ఒక ఆరు ఇంచుల దగ్గర వరకు ఇట్లా కటింగ్ అనేది చేసేస్తున్నాను. ఇట్లా రౌండ్ అనేది మరీ డీప్ అయితే తీయట్లేదండి, ఎందుకంటే పెట్టుకోటు వేసుకుంటారు కదా చదువుకునే పిల్లలు, అసలు ఇష్టపడరు అనమాట, పక్కన వేడేస్తారు. అందుకోసమే మనం ఒక అర్ధ ఇంచెస్ మెయిన్ కటింగ్ ఎక్కువ తీసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా, మళ్ళీ నెక్ పట్టదేమో అనేసి ఇంకొక అర్ధ ఇంచ్ అనేది పెంచాలండి. మొత్తం ఆరున్నర దగ్గర నెక్ అయితే కటింగ్ అనేది చేసేసాను. ఇప్పుడు చూసారు కదా, మనకు బాడీ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ అనేది చేస్తున్నాను. హ్యాండ్స్ కోసం వచ్చేసి ఈ క్లాత్ ను ఇంకొక అంటే నాలుగు లేయర్స్ వచ్చేలాగా కటింగ్ అనేది మడత పెట్టుకోవాలి. అప్పుడు మనకు రెండు హ్యాండ్స్ అనేవి వస్తాయి. ఓకేనా, ఇక్కడ ఎక్కువ తక్కువలోనే ఉన్నాయి, వీటిని తీసేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంతైతే ఉందో దానికి ఒక రెండు ఇంచులు మళ్ళీ పైన ఎగస్ట్ మార్కింగ్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి కుట్రతో సహా పదకొండు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశానండి. అలాగే సంకడౌన్ వచ్చేసి మూడు ఇంచులు తీసేసి ఇక్కడ ఈ చివరన కూడా పదకొండు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకొని ఫస్ట్ మన హ్యాండ్ ఏ విధంగా షేప్ తీసుకుంటామో ఆ విధంగా మార్కింగ్ అనేది చేసుకొని పైన వచ్చేసి ఇక్కడ చూడండి, మన పఫ్ పెట్టడం కోసం ఒక నేను మూడు ఇంచుల దగ్గర ఎక్కువ మా కుచ్చు వస్తుంది అనేసి ఒక మూడు ఇంచుల దగ్గర కొంచెం ఎగస్ట్ అనేది మార్కింగ్ అనేది చేశాను. ఇక్కడ మనం పఫ్ అనేది పెడతామన్నమాట. మీకు స్టిచ్చింగ్ కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా, అంటే స్టిచ్చింగ్ మొత్తం ఈ వీడియోలోనే పెట్టానండి. కొంచెం లెంత్గా ఉన్నా పర్వాలేదు, ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఉద్దేశంతో ఒకటే వీడియోలోనే అప్లోడ్ అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇట్లా మనము మార్కింగ్ చేసిన దాని ప్రకారం కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చి ఇక్కడ సైడ్ దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. అలాగే మూడు ఇంచుల దగ్గర మనము ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. ఇప్పుడు ఇక్కడ ఓపెన్స్ అనేవి హెచ్చు తగ్గులు ఉన్నాయనేసి ఇక్కడ ఒక కటింగ్ అనేది చేసేస్తున్నాను. ఇప్పుడు దీని ప్రకారంగా మనము పఫ్ ఏ విధంగా పెట్టుకోవాలి స్టిచ్చింగ్ లో చూపిస్తాను. అలాగే ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ పీస్ కోసం, అంటే మనం బాడీ పార్ట్ కోసం బ్లౌజ్ పీస్ కట్ చేసుకున్నాం కదా, ఈ బ్లౌజ్ పీస్ ను నాలుగు మడతల కింద వేసేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. అలా ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట, సరిపోతుందా లేదా అనేసి చూద్దాము. ఇక్కడ వచ్చేసి ఇట్లా పెట్ట నాలుగు మడతల మీద సరిపోలేదు, అందుకోసం వచ్చేసి ఇట్లా రెండు మడతల మీద పెట్టేసి ఎటు సైడ్ అయితే మనకు అడ్జస్ట్మెంట్ అవుతుందో ఒకసారి చూసుకోవాలన్నమాట. ఈ బ్లౌజ్ పీసులు ఒక్కొక్కసారి చిన్నగా వస్తాయి, ఒక్కొక్కసారి పెద్దగా వస్తాయి. వాటిని మనము అడ్జస్ట్మెంట్ ఏ విధంగా చేసుకోవాలనేది చూసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నాకైతే ఇట్లా సరిపోలేదు. సో మళ్ళీ ఇంకొక మడతనే పెడుతున్నాను, ఇట్లా నిలువుగా మడత అయితే పెడుతున్నాను. ఇందాక అడ్డంగా పెట్టి మడత వేసాను కదా, అప్పుడైతే నాకు సరిపోలేదన్నమాట. అందుకోసమే ఇప్పుడు మళ్ళీ నిలువుగా మడత పెట్టేసి చూస్తున్నాను. సో ఈ విధంగా మనం క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలండి. ఒకటేసారికి మనకు ఈ మడత మీదనే చెక్ చేసాము, బాడీ పార్ట్కు రాలేదు అనేసి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. క్లాత్ ఎలా పెట్టుకుంటే మనకు క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుందో చూసుకొని కటింగ్ అనేది చేసేసుకుంటే ఏం టెన్షన్ అనేది పడాల్సిన అవసరం ఉండదు. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చే ఇట్లా చూసుకుంటే మనకు కటింగ్ ఇంకా సరిపోయి కూడా మన క్లాత్ అనేది ఇంకా ఎగస్ట్రానే మిగిలిపోయింది. చూసారు కదా, ఈ విధంగా body part, back part, front part రెండు కటింగ్ అయితే చేశాను. హ్యాండ్స్ కి అయితే ఈ క్లాత్ అయితే వాడనులేండి, ఎందుకంటే మనకు గోల్ పెట్టిన తర్వాత కట్ చేసినటువంటి క్లాత్ లో మనము హ్యాండ్స్ అనేది తీసుకున్నాము. సో ఈ హ్యాండ్స్ కోసం వచ్చేసి క్లాత్ అయితే ఇలా పక్కన పెట్టేసుకున్నానండి. సో ఇప్పుడు వచ్చేసి గోల్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని అయితే చూపిస్తాను. సో అలాగే మనకు ఫస్ట్ లెహంగా మనము బాడీ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, లోపల లంగా అంటే లెహంగాకు లైనింగ్ ఏ విధంగా కటింగ్ చేస్తానో ఒకసారి చూడండి. మనకు ఇది మూడు మీటర్ల లైనింగ్ లోనే కేవలం రెండు మీటర్ల లైనింగ్ తోటి మనకు గోల్ వచ్చేలాగా కింద ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని అయితే చూపిస్తాను. ఇది మనం అంబ్రెల్లా షేప్ లో పెట్టాము కానీ గోల్ మాత్రమే ఉంటుంది, తట్టుకుని కింద అయితే పడరు. సో ఆ విధంగా ఏ విధంగా కటింగ్ చేస్తాననేది ఒకసారి చూడండి. ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ మనం బాడీ పార్ట్ కటింగ్ చేసుకున్నాం కదా, ఈ బాడీ పార్ట్ ను ఇక్కడ నాలుగు మడతల కింద ఇట్లా పెట్టేసుకొని ఇటు సైడ్ మనకు కట్స్ ఉన్న సైడ్ ఒక సైడ్, అలాగే ఓపెన్స్ ఉన్న సైడ్, ఓపెన్స్ లేకుండా ఉన్న సైడ్, ఫోల్డింగ్ ఉన్న సైడ్ ఈ విధంగా నాలుగు మడతల కింద ఇట్లా పెట్టేసుకొని బాడీ పార్ట్ ను ఇట్లా ఒక టేప్ ని ఇట్లా స్ట్రైట్ గా ఈ మార్కింగ్ కానించి ఈ మార్కింగ్ వరకు ఇట్లా స్ట్రైట్ ఇట్లా పెట్టేసుకొని అట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇది మనకి ఎట్లా ఉంటుందంటే శారీలో శారీ పెట్టుకోట్ లంగాలు మీరు కటింగ్ చేసే ఉంటారు. సో ఆ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు చూడకపోతే కనుక శారీ పెట్టుకోట్ లంగా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది మన ఛానల్ అయితే నేను అప్లోడ్ అయితే చేస్తున్నాను Sreelakshmi lifestyle ఛానల్లో, ఒకసారి అయితే చూడండి, ఓకేనా. అలాగే ఇక్కడ వచ్చేసి సేమ్ ఇంకా మన శారీలో పెట్టుకోవట్ లంగా ఏ విధంగా కటింగ్ చేస్తామో ఆ విధంగా కటింగ్ చేసుకుంటే ఈ నడుము అనేది చిన్నగా ఉండేటి వల్ల నడుము దగ్గరకు వస్తాయి, వెడల్పు ఉండేటి వల్ల మనకు కాళ్ళ కింద అయితే వస్తాయి అనమాట, కాళ్ళ దగ్గర. అప్పుడు చూడండి ఇక్కడ చూడండి పైన నడుము దగ్గర సన్నగా ఉంటుంది, కింద వచ్చేసి పన్న వెడల్పు అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా కటింగ్ చేసుకోవటం వల్ల మనకు లంగా అనేది లోపల తట్టుకొని పడదు, అంటే మనం నడిచేటప్పుడు తట్టుకుంటూ ఉంటది కదా చిన్నగా అయితే కనుక, అలా తట్టుకొని ఉండదు అనమాట. సో ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఇట్లా రెండు మీటర్ల లైనింగ్ ఇచ్చినప్పుడు, అదే క్రేప్ లైనింగ్ అయితే కనుక ఇట్లా కాదండి, మనం ఏ విధంగా అంబ్రిల్లా కటింగ్ ఏ విధంగా చేస్తామో దాని ప్రకారంగా గోల్ పెట్టేసుకొని క్రాస్ గా పెట్టేసుకొని కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. బట్ ఏంటంటే మనకి ఇది కాటన్ లైనింగ్, అందులో రెండు మీటర్లే కాబట్టి మనకి అట్లా సెట్ అవ్వదు, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి శారీని ఇంకా మిగిలినటువంటి శారీ ఉంటుంది కదా, ఈ శారీని నాలుగు మడతల కింద అయితే ఫస్ట్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. మొత్తం శారీ అంటే ఇది మనకు చాలా మెత్తగా ఉంది, జరిగి జరిగిపోతూ ఉంటది. చాలా జాగ్రత్తగా నాలుగు మడతలు అనేవి వేసుకొని కింద ఫ్లోర్ మీద బాగా మడతలు అనేవి చూసుకొని మనము జాగ్రత్తగా మడత అనేది వేసుకోవాల్సి ఉంటది. సో చూడండి, తర్వాత లేదంటే కనుక మనం జాగ్రత్తగా వేసుకోకపోయాం అనుకోండి ఎక్కువ తక్కువలు అనేది వస్తుంది గోల్ అనేది, అప్పుడు చాలా ఇబ్బందిగా అయితే పడాల్సి వస్తుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ ఎక్కువ తక్కువ ఉన్నాయి మళ్ళీ కటింగ్ చేయాలి, మళ్ళీ స్టిచ్చింగ్ చేయాలంటే కొంచెం రిస్కీ పని అనమాట. సో అందుకోసమే ఒకసారి అయితే బాగా జాగ్రత్తగా మడత పెట్టేటప్పుడే జాగ్రత్తగా చూసుకోండి, మా ఏదైనా మడత జారిపోయిందో ఏమో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం చెక్ చేసుకొని ఫ్లోర్ మీద అయితే ఇట్లా పండబెట్టాను చూడండి, ఇట్లా మొత్తం ఫ్లోర్ మీద ఇట్లా సాఫీగా అయితే సర్దుకోవాలి. ఇది చాలా మెత్తగా ఉంది క్లాత్, కొంచెం మామూలు క్లాత్లు అయితే కనుక మనకు ఒకటేసరికి మడత అనేది వచ్చేస్తుంది. బట్ ఏంటంటే ఇది చాలా మెత్త ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త అనమాట. సో ఇక్కడ నాలుగు మడతల మీద ఇట్లా మడత వేసేసుకొని దీన్ని ఇంకా ఫుల్ గోల్ రావాలంటే ఇట్లా కోన్ షేప్ లో ఇట్లా నేను వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మడతనే పెట్టుకోవాలి. అలా మడత పెట్టుకోవటం వల్ల ఇట్లా కోన్ షేప్ లో మడత పెట్టుకోవటం వల్ల ఫుల్ గోల్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం నాలుగు మడతల మీద మడత పెట్టుకున్నాం కదా, దాన్ని ఇట్లా కోన్ షేప్ లో పెట్టేసరికి ఎనిమిది మడతలు అయితే వస్తుంది అనమాట. ఈ ఎనిమిది మడతలు వచ్చింది, కానీ ఇక్కడ వచ్చేసి చూడండి ఎంత మడతలు వచ్చేసిందో, చాలా అంటే చాలా మడతలు అయితే వచ్చేసింది. దీన్ని చాలా జాగ్రత్తగా ఇట్లా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. నేను ఈ వీడియోలో ఏ విధంగా అడ్జస్ట్మెంట్ చేస్తున్నానో ఒకసారి అయితే చూడండి. క్లాత్ని ఎలా జరిపి ఎలా అడ్జస్ట్మెంట్ చేస్తున్నానో ఒకసారి చూడండి. మీకు ఒక ఐడియా కోసం అయితే ఇదంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
చూసారు కదా, ఇంత మెత్తటి క్లాత్లు అయినా సరే మనం సాఫీగా మన చేతిలో మన చేతి ఆధీనంలోకి తెచ్చుకోవచ్చు. ఇంత ఈజీగా మనము అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా నేను ఈ వీడియోలో ఏ విధంగా అడ్జస్ట్మెంట్ చేశానో చూసి మీరు కూడా అదే విధంగానే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోండి. చాలా ఈజీగా అయితే ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మళ్ళీ ఒకసారి అంచులు అనేవి కొంచెం జరిగాయి అనమాట పక్కకు. మళ్ళీ ఒకసారి అనేది ఇట్లా జరుపుతున్నాను. మళ్ళీ ఇట్లా జరిపేసరికి మళ్ళీ ఇక్కడ మడతలు అనేది వచ్చింది. మళ్ళీ దీన్ని కూడా మనం ఇట్లా కవర్ అనేది చేసుకోవాలి. అంతేగాని మడతలు ఉంది అనేసి ఎట్లా అంటే ఇట్లా కట్ చేశారంటే గోల్ మొత్తం చెడాబిడా అయిపోతుంది. ఒకసారి ఎక్కువ ఒకసారి తక్కువ హెచ్చు తగ్గులు అనేవి వచ్చేస్తాయి అనమాట. గోల్ రౌండ్ అయితే ఉండదు. సో అది మైండ్ లో పెట్టుకొని జాగ్రత్త కటింగ్ అనేది చేసేసేయండి. ఇప్పుడు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనకు ఇది ఫస్ట్ ఈ కోన్ షేప్ దగ్గర ఈ బాడీ పార్ట్ ఉంది కదా మనకి, ఇది రెండు మడతల మీద ఉంది. దీన్ని ఇది నాలుగు మడతల కింద ఇట్లా మడతనే పెట్టుకోవాలి. ఇది నాలుగు మడతల కింద బాడీ పార్ట్ మడత పెట్టుకున్నప్పుడు అంటే నాలుగు లేయర్స్ కింద మడత పెట్టుకోవాలి బాడీ పార్ట్ ను. అంటే మనకి ఇది వచ్చేసి ఎనిమిది మడతల మీద ఉంది కాబట్టి మనకు శారీ వచ్చేసి ఎనిమిది మడతల మీద ఫోల్డింగ్ చేసుకున్నాము. అందుకోసం బాడీ పార్ట్ వచ్చేసి నాలుగు మడతల మీద ఫోల్డింగ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక సైడ్ చూడండి, లైనింగ్ అనేది నేను ఒక రెండించుల ఒకటిన్నర ఇంచెస్ మీద దాదాపు ఒకటిన్నర ఇంచెస్ కానీ రెండించులు కానీ తక్కువ ఉన్నా పర్వాలేదు సైడ్లకు, ఎందుకంటే మనకి ఇది క్రాస్ అనేది సాగుతుంటుంది మనం కుట్టేటప్పుడు. సో అందుకోసం వచ్చేసి దాదాపు ఒకటిన్నర తక్కువ ఉన్నా పర్వాలేదు చూడండి మనం నడుము లూజ్ అనేది. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో అక్కడ నుంచి టేప్ తో వస్తే ఒకసారి కొలుచుకోండి. ఇది నేను మీకు ఫుల్ ఫ్రాక్ లెంత్ ఎంత అనేది చెప్పలేదు కదా. ఫుల్ ఫ్రాక్ లెంత్ వచ్చేసి యాభై రెండు అండి. దాంట్లో మనం బాడీ పార్ట్ కోసం నలభై పద్నాలుగు ఇంచులు అయితే తీసేసాము. అంటే మనకు మొత్తము ముప్పై ఎనిమిది ఇంచులు అయితే రావాలి. సో ముప్పై ఎనిమిది ఇంచులకు ఒక వన్ ఇంచు కలుపుకున్నా సరిపోతుందండి మనకి ఇక్కడ లంగా లెహంగా కోసము. సో ఇక్కడ వచ్చేసి వీళ్ళు లెహంగా అనేది కొంచెం పైకి పెట్టమన్నారు. సో అందుకోసం వచ్చేసి మళ్ళీ నేను కటింగ్ చేసేటప్పుడు ముప్పై ఎనిమిది ఇంచులు మాత్రమే తీసుకున్నాను. అంటే స్టిచ్చింగ్ పోంగా వీళ్ళకు ఫ్రాక్ లెంత్ వచ్చేసి యాభై ఒకటి ఇంచులు మాత్రమే వస్తుంది. ఒక వన్ ఇంచ్ అనేది నేను మళ్ళీ కటింగ్ అనేది తగ్గించేసాను అనమాట. నేను కొలతలు తీసుకోవడం అయితే యాభై రెండు ఇంచుల దగ్గర కొలతలు అనేది తీసుకున్నాను. కుట్టేటప్పుడు మాత్రం ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించేసాను, ఎందుకంటే వాళ్ళు కొంచెం పైకి ఉండాలని చెప్పారనమాట. కొద్దిగానే అంటే ఫ్లోర్ ను తాకేటట్టుగా ఉండొద్దని చెప్పారు, మాసిపోతుంది తెల్లది కదా అనేసి అయితే. సో అందుకోసం వచ్చేసి ఒక వన్ ఇంచెస్ మీద తగ్గించేసాను. మొత్తం టోటల్ గా ముప్పై ఎనిమిది ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకొని ఇట్లా గోల్ అనేది కటింగ్ అనేది చేశాను. మనకి ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ లేకుండా బాగా రౌండ్ గా బాగా వచ్చింది చూడండి. నేను కటింగ్ చేసిన తర్వాత మీకు కూడా చూపిస్తాను ఎలా ఏ విధంగా వచ్చింది అనేది కూడాను చూడండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసినది కటింగ్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంది చూడండి. మనకి ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ అనేది రాలేదు గోల్ అనేది. మీకు ఇక్కడ పట్టుకొని కూడా చూపిస్తా చూడండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి ఏ విధంగా మనకి ఏమన్నా ఎక్కువ తక్కువ ఏమైనా వచ్చిందా, ఏమీ రాలేదు. ఈ విధంగా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది చూసారు కదా, ఈ విధంగా ఇట్లా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇంకా మన బాడీ పార్ట్ కటింగ్ అయిపోయింది, బ్లౌజ్ పీస్ అంతా కటింగ్ అనేది చేసేసుకున్నాము, హ్యాండ్స్ కటింగ్ చేసేసుకున్నాము. అలాగే ఇక్కడ వచ్చేసి గోల్ కూడా కటింగ్ అనేది చేసేసాము. హ్యాండ్స్ కి వచ్చేసి ఒరిజినల్ లైనింగ్ ఒకటే కట్ చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ సారీ మనకు గోల్ కట్ చేసిన తర్వాత ఇక్కడ క్లాత్ అనేది మిగిలింది కదా, ఈ క్లాత్ లో మనం హ్యాండ్స్ అనేవి కట్ చేసుకున్నాము. లైనింగ్ ఒకటే కట్ చేసింది చూపించాను మీకు ఇందాకలా. ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ క్లాత్ కూడా కటింగ్ అనేది చేస్తున్నాను. ఇది వచ్చేసి ఓపెన్స్ ఉన్నాయండి, ఓపెన్స్ అనేవి వచ్చినాయి. అంటే మనకు ఇక్కడ వచ్చేసి మనం ఎల్బో హ్యాండ్స్ పెట్టుకున్నాం కదా, అందులో ఎక్స్ట్రా మూడు ఇంచులు అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాము, ఎందుకంటే పఫ్ పెట్టడం కోసము. అందుకోసమే ఫస్ట్ ఇట్లా మధ్య అయితే చూస్తున్నాను ఏమైనా అడ్జస్ట్మెంట్ అవుతుందేమో అని. చూస్తే నాకు అయితే అడ్జస్ట్మెంట్ అయితే కాదండి, ఎందుకంటే మనకు హ్యాండ్స్ పొడవు అయితే ఎక్కువ ఉన్నాయి. అంటే దాదాపు వచ్చేసి పద్నాలుగు ఇంచుల దాకా ఉంది హ్యాండ్ పొడవు. సో మన క్లాత్ అనేది సరిపోలేదు, అందుకోసమే ఇక్కడ ఓపెన్స్ ఉన్న సైడే పెట్టేస్తున్నాను. ఇట్లా మడత మీద చూస్తే సరిపోవట్లేదు అనమాట. సో ఒకవేళ మడత మీద ఇట్లా వేసేసుకొని చిన్న హ్యాండ్స్ అయితే పెట్టేసుకోవచ్చు. అలాగే అంబ్రిల్లా స్లీవ్స్ కూడా ఈ క్లాత్ లోనే పెట్టేసుకోవచ్చు అండి. అంటే మనకు బటర్ఫ్లై హ్యాండ్స్ అంటారు కదా, అంబ్రిల్లా గోలు హ్యాండ్స్ కూడా, అలాంటి హ్యాండ్స్ కూడా ఇలా మిగిలినటువంటి క్లాత్లు పెట్టేసుకోవచ్చు. బట్ ఏంటంటే వీళ్ళు వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ పెట్టమన్నారు, అలాగే రాశి పఫ్ అంటారు చూడండి, అలా పెట్టమని చెప్పారనమాట. అందుకోసం వచ్చేసి హ్యాండ్స్ అనేవి ఇక్కడ కొంచెం కుట్లలోకి తీసేసి అక్కడ నుంచి ఇట్లా లైనింగ్ అనేది ఇట్లా పెట్టేశాను. మనం కొంచెం ఎక్స్ట్రా నేను కటింగ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకు ఎక్కువ తక్కువలు అనేవి ఇక్కడ సైడ్ నేను ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి, అందుకోసం అనేది ఎక్కువ తక్కువ వస్తాయనేసి కొంచెం ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకొని కటింగ్ అనేది చేసేస్తున్నాను. సంగ పీసులు అనేవి పడకుండా కటింగ్ అనేది చేసుకోండి, ఎందుకంటే ఒరిజినల్ పీస్ కాబట్టి సంగ పీసులు పడితే అంత బాగోదు. సో ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ లోకి అయితే వెళ్దాం చూడండి. ఇక్కడ వచ్చేసి ఈ మెథడ్ లో మీరు స్టిచ్చింగ్ చేశారంటే రోజుకు ఐదారు డ్రెస్సులు ఖచ్చితంగా ఈజీగా, ఐదారు ఏంటి పదైనా కానీ ఈజీగా కుట్టేయచ్చు, అంత ఈజీగా అయితే ఉంటుంది స్టిచ్చింగ్ అయితే. ఒకసారి అయితే చూసేసేయండి. అదే మీరు రాత్రిలో కటింగ్ చేసుకుంటే పొద్దున ఖచ్చితంగా పది డ్రెస్సులు ఈజీగా కుట్టగలుగుతారండి. అంత ఈజీ ప్రాసెస్ లో మీకు స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను చూడండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి లైనింగ్ మీద ఒరిజినల్ పీస్ మీద లైనింగ్ ఇలా పెట్టేసి రౌండ్ నెక్ చుట్టూరు ఒక కుట్టు అయితే వేసేసేయండి. చూస్తున్నారు కదా, ఇట్లా ఒక రౌండ్ చుట్టూరు ఒకటే లెవెల్ కుట్టొచ్చేలాగా చూసేసుకొని నెక్ రౌండ్ మొత్తం ఈ విధంగా కుట్టు అనేది వేసేసేయాలి. ఈ విధంగా నెక్ చుట్టూరు కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ అక్కడక్కడ కొంచెం కొంచెం ఇట్లా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కటింగ్ చేయటం వల్ల నెక్ అనేది బాగా రౌండ్ గా మనకు లైనింగ్ అనేది బాగా కింది సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా నీట్ అయితే వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు నీట్ గా ఇట్లా వచ్చిన తర్వాత దీనిపైన ఒక రెండు కుట్లు అనేవి వేసుకోవాలి కంపల్సరిగా. లేదంటే మనకి ఇక్కడ మెడ పీసులు అనేవి వేయట్లేదు కాబట్టి కుట్లు అనేవి బాగా బలంగా వేసుకోవాలి, ఓకేనా. మనం ఇక్కడ మెడపీస్ అనేవి వేయటం వల్ల ఇంకొంచెం టైం అనేది వేస్ట్ అవుతుంది అనేసి అయితే నేను ఇక్కడ మెడపీస్ అయితే వేయట్లేదండి. చాలా ఫాస్ట్ గా అయితే స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు ఈ విధంగా కుట్టడం వల్ల. అలాగానే డ్రెస్కి ఏమైనా ప్రాబ్లం అంటే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు, ఎందుకంటే మనం ఇక్కడ బాగా రెండు స్టిచ్ అనేవి ఎక్కువ వేసేస్తున్నాం బాగా దగ్గర కుట్టు పెట్టేసి. సో అందుకోసం వచ్చేసి ఎటువంటి ప్రాబ్లమ్స్ అంటే ఏమి రావు. నేను చాలా మందికి ఇంతవరకు ఎన్నో డ్రెస్సులు కుట్టింటానండి, కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఏమీ రాలేదు. చూసారు కదా, ఈ విధంగా ఇప్పుడు లైనింగ్ మొత్తము ఈ ఒరిజినల్ క్లాత్ కి అయితే అతికించేసేయాలి. పైనుంచి ఇట్లా క్లాత్ అనేది ఎక్కడ ముడతలు లేకుండా చూసుకొని ఈ విధంగా లైనింగ్ మొత్తం అయితే అతికించేస్తున్నాను.
ఈ విధంగా ఎక్కడ ముడతలు అనేవి రాకుండా ఈ విధంగా క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. చేతులతోటి ఈ విధంగా చూసుకుంటూ మనం లైనింగ్ అనేది బయటికి కనిపిస్తుంటది కదా, అది లైనింగ్ ఎంతవరకు ఉంటుందో చూసుకొని దాని మీద కుట్టు అనేది పెద్ద కుట్టు పెట్టుకొని కుట్టు అనేది వేసేసేయండి. మనకు స్పీడ్ అయితే అయిపోతుంది లైనింగ్ అతికించడము. చూసారు కదా, లైనింగ్ అతికించడానికి పెద్ద కుట్టు పెట్టేసుకొని కుట్టేసామంటే తొందరగా అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇదే విధంగానే ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కుట్టుకున్నామో అదే విధంగానే బ్యాక్ పార్ట్ కూడా ఇదే విధంగానే నెక్ అనేది తిరిగి చేసుకొని లైనింగ్ మొత్తం అయితే అతికించేసి ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్లు అయితే కటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. సో నేను అది కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూపిస్తాలేండి. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్లు డాట్స్ అనేవి ఖచ్చితంగా కుట్టుకోవాలి. లేదంటే కనుక పెద్ద మరీ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ప్రిన్సెస్ కట్ అయితే పెట్టడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే వాళ్ళకు ముందర బిర్రుగా పట్టేసినట్టుగా ఉండకుండా ఉంటుంది ప్రిన్సెస్ కట్ పెట్టడం వల్ల. వీళ్ళకి వచ్చేసి హెవీ చెస్ట్ ఏం కాదు కాబట్టి నేను వచ్చేసి మామూలు టక్స్లు అయితే వేసేసాను. సో ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కుట్టుకున్నామో ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా మొత్తం అయితే కుట్టేసిన తర్వాత చూపిస్తానండి. చూడండి, ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా నేను స్టిచ్చింగ్ అయితే చేసాను. ఇప్పుడు షోల్డర్స్ అనేవి జాయింటింగ్ అనేది చేసుకోవాలి. షోల్డర్ జాయింటింగ్ చేసేటప్పుడు నెక్ సైడ్ ఒక అర్ధ ఇంచు, అలాగే చేతుల సైడ్ జాయింటింగ్ చేస్తాం కదా చూడండి, అటు సైడ్ ఒక పావు ఇంచెస్ మీద ఉండేలాగా క్రాస్ గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూస్తున్నారు కదా నేను ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నానో. నెక్ సైడ్ ఒక అర్ధ ఇంచు ఉండాలి, మళ్ళీ సంక సైడ్ ఒక పావు ఇంచెస్ మీద క్రాస్ గా ఇట్లా కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ ఖర్చులు అనేవి బ్యాక్ సైడ్ మాత్రమే ఉండేలాగా చూసేసుకొని ఇక్కడ బ్యాక్ సైడ్ కు ఈ ఖర్చులు ఉంటుంది కదా భుజం పైన జాయింటింగ్లు, వాటిని బ్యాక్ సైడ్ పెట్టేలాగా చూసుకొని ఒక కుట్టు అనేది వేసేసుకోండి. ఇది కంపల్సరిగా అండి, మీరు చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి చేస్తే డ్రెస్సులు మొత్తం చెడిపోతాయి. అందుకోసమే నేను చెప్పేది ప్రతి ఒక్కటి మీకు ఈజీగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇదే పద్ధతిని ఫాలో అవుతే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు. భుజాలు జారటం కానీ ముడతలు రావటం కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసి పక్కన పెట్టేసుకున్నానండి. సో ఆ వీడియో అనేది క్లిప్ అనేది వీడియో రికార్డ్ చేశాను కానీ రికార్డ్ అవ్వలేదు మొబైల్లో. సో నెక్స్ట్ వీడియోస్లో ఎప్పుడన్నా కానీ చూపిస్తాలేండి ఏ విధంగా పఫ్ హ్యాండ్ పెట్టుకొని కుట్టుకోవాలని. ఆల్రెడీ చాలా వీడియోస్లలో చూపించాను, ఇంకొకసారి కానీ చూపిస్తాలేండి. ఇప్పుడు వచ్చేసి సెంటర్ దగ్గర నుంచి మనకు భుజం జాయింటింగ్ ఉంటుంది చూడండి, అక్కడ నుంచి హ్యాండ్ సెంటర్ దగ్గర నుంచి ఇట్లా పెట్టేసుకొని హ్యాండ్స్ అనేది జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా జాయింటింగ్ చేసుకోవడం వల్ల క్లాత్ ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నా అక్కడ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఈ విధంగా మనము సెంటర్ నుంచి కుట్టుకోవాలి. హ్యాండ్స్ అనేవి పర్ఫెక్ట్ గా అయితే ఉంటాయి. ఈ విధంగా మొత్తం ఖచ్చితంగా రెండు కుట్లనే వేసుకోవాలండి. కుట్టు మీదనే కుట్టు వేసుకోవాలి హ్యాండ్స్ దగ్గర. ఓకేనా? ఈ విధంగా ఇట్లానే కుట్టు అనేది వేసేసిన తర్వాత మనకు పఫ్ అనేది ఇట్లా ఉంటుంది. అలాగే ఇటు సైడ్ హ్యాండ్ కూడా ఇదే విధంగానే కుట్టు అనేది వేసుకోవాలి. నేను రెండు హ్యాండ్స్ అనేవి కుట్టానండి, మేము వీడియో కూడా తీశాను, బట్ ఏంటంటే రికార్డ్ కాలేదు అంతే. సో అయినా పర్వాలేదు అండి, మన ఛానల్లో ఇంకా చాలా వీడియోసే ఉన్నాయి, ఒకసారి చూడండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇటు సైడ్ కూడా హ్యాండ్స్ అనేవి స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను. సెంటర్ నుంచి స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి చూడండి. వారం నుంచి స్టిచ్చింగ్ అనేది చేయకూడదు. సెంటర్ నుంచి స్టిచ్చింగ్ అనేది చేస్తే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది.
అలాగే కుట్లు మాత్రం రెండు కుట్లు అనేవి కంపల్సరీగా వేయాలి. అలాగని పక్కన పక్కన వేయకూడదు, కుట్టు మీదనే కుట్టు వేయాలన్నమాట రెండు కుట్టు అనేది. సో మనకు టిఫ్గా అనేది ఉంటుంది అనమాట. ఓకేనా? మనం లావ్ అయితే <clears throat> చంక దగ్గర ఏం కుట్లు ఇప్పుకోము. ఓకేనా? అంటే హ్యాండ్స్ అనేవి కుట్లు ఇప్పము, అందుకోసమే కుట్టు మీదనే కుట్టు అనేది వేసుకోవాలి ఎప్పటికైనా సరే. ఇప్పుడు వచ్చేసి బ్లౌజులకైనా డ్రెస్సులకైనా కుట్టు మీదనే కుట్టు రెండు కుట్లను కంపల్సరీగా వేసుకోవాలి. డ్రెస్సులకు సైడ్ జాయింట్స్ ఏ విధంగా కుట్టుకోవాలనేది నా మెథడ్ ఒకసారి అయితే ట్రై చేయండి. ఫ్యూచర్ లో లావైనా కుట్టుకోవడానికి ఈజీగా అయితే ఉంటది. ఓకేనా? ఒక రెడీమేడ్ స్టైల్లో చూపిస్తాను అనమాట. ఫస్ట్ చూడండి, మన బాడీ పార్ట్ జాయింటింగ్ బాడీ పార్ట్ కు లెహంగా జాయింట్ చేయకముందుకే ఫస్ట్ ఒక సైడ్ ఇట్లా హ్యాండ్స్ నడుము దగ్గర వరకు ఒక కుట్టు అనేది వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి లెహంగా ఆల్రెడీ కుట్టేసుకొని నేను జిగ్జాగ్ అయితే చేసేసుకున్నాను. కింద జిగ్జాగ్ మిషన్ అయితే జిగ్జాగ్ చేసేసానండి. ఇప్పుడు వచ్చేసి నడుము దగ్గర లైనింగ్ సైడ్ కాకుండా మనకు ఒరిజినల్ సైడ్ ఉంటుంది చూడండి బాడీ పార్ట్ కు, ఆ ఒరిజినల్ సైడ్ ఈ క్లాత్ వచ్చేలాగా మనకు లెహంగా క్లాత్ వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకొని కుట్టనే వేసుకుంటూ రండి. కొంచెం ఎక్కువ అనిపిస్తే కనుక కుచ్చు పెట్టేసుకోండి, వారకే పెట్టాలి కుచ్చు. ఓకేనా? నేను ఒకటిన్నర ఇంచెస్ మేని లైనింగ్ లోంచి తీసేసినా సరే కొంచెం ఎగస్ట్రానే వచ్చేసింది. చెప్పాను కదా, అందుకే మనకు క్లాత్ అనేది సాగుతూ ఉంటది కాబట్టి మనకు ఒక రెండు ఇంచులు కానీ తక్కువ తీసుకున్నా పర్వాలేదు నడుము దగ్గర మనం కటింగ్ చేసేటప్పుడు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నాకు కరెక్ట్ గా సరిపోయింది లేండి. ఓకే, ఒక రవ్వంతా ఉన్నా కూర్చొని పెట్టేసుకోవచ్చు. చూస్తారు కదా, ఇట్లా మనం కుట్టేటప్పుడు సాగుతుంది అనమాట. చూడండి, ఒక్క రవ్వంతమే ఉంటే అక్కడ కూర్చొని పెట్టేశాను, ఆ కూర్చొని కుట్లలోకి వెళ్ళిపోతుంది అనమాట కుచ్చు అనేది. కానీ పొట్ట దగ్గర అయితే బాగా సాఫీగానే ఉంటుంది. ఈ విధంగా బాడీ పార్ట్ సైడ్ ఈ విధంగా లైనింగ్ ఉన్న సైడ్ లైనింగ్ వేసుకోవాలా, ఒరిజినల్ సైడ్ ఉన్నది ఒరిజినల్ క్లాత్ అనేది వేసుకుంటూ రావాలి. చూస్తున్నారు కదా, నాకు కొంచెం ఎక్కువ వచ్చినది అట్లా ఫోల్డింగ్ అనేది పెట్టేశాను. ఇదే విధంగానే మనం ఇప్పుడు ఈ బాటమ్ పార్ట్ ఉంది కదా, అంటే మనకు లైనింగ్, ఈ లైనింగ్ కూడా లైనింగ్ సైడ్ లైనింగ్ ఉండేలాగా, అలాగే కుట్లు అనేవి మనకు బయట కనిపించకూడదండి. అందుకోసం వచ్చేసి ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ రండి. చూసారు కదా, లైనింగ్ సైడ్ ఇట్లా లైనింగ్ పెట్టేసుకుని స్టిచ్చింగ్ చేయటం వల్ల మనకేంటంటే లోపల ఉన్నటువంటి ఖర్చులు పీసులు వేసేటివి అట్లా ఉంటాయి కదా, అవి బయటికి కనిపించకుండా ఉంటుంది. అలాగే పిల్లలకు కుచ్చుకోకుండా కూడా ఉంటుంది అనమాట. చిన్న పిల్లలకైనా సరే ఎవరికైనా సరే ఇలా lining side lining, original side original పెట్టేసి స్టిచ్చింగ్ చేసామంటే వీటి రెండింటి మధ్యలో మన ఖర్చులు అనేవి వెళ్ళిపోతాయి అనమాట. పీసులు వేసేటువంటివి మధ్యలో ఉండిపోతాయి, మనం కుచ్చుకోకుండా ఉంటుంది. అలాగే నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది అనమాట. ఫుల్ లోడింగ్ తో వస్తుంది డ్రెస్ అనేది. ఓకేనా? నడుము దగ్గర ఫుల్ లోడింగ్ పెడితేనే బాగుంటుందండి. అందులో మనకి ఇది శారీ క్లాత్ కాబట్టి పీసులు వేసే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అందుకోసం ఇట్లా లోడింగ్ లో వచ్చేలాగా లైనింగ్ అనేది జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఏమైనా కొంచెం ఎక్కువ అయిపోయింది అనుకోండి, ఇక్కడ చూడ నాకు కొద్దిగా ఎక్కువ అయిపోయింది, దీన్ని ఇట్లా కూర్చొని పెట్టేస్తున్నాను అంతే. చాలా ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు నా పద్ధతిలో మీరు స్టిచ్చింగ్ చేశారంటే. ఇప్పుడు చూడండి, లైనింగ్ సైడ్ లైనింగ్ ఉంటుంది, ఒరిజినల్ సైడ్ ఒరిజినల్ క్లాత్ అనేది ఉంటుంది. ఇప్పుడు దీని పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకుంటూ రండి, మనకు లేచినట్టుగా ఉండకుండా అనుగుతుంది అనమాట. సో ఓకేనా, ఈ లెహంగా మీదనే కుట్టు అనేది వేసుకుంటూ రావాలి, బాడీ పార్ట్ మీద వేయకూడదు కుట్టు. ఈ లెహంగా మీదకి ఖర్చు అనేది కిందికి ఉంటుంది. సో ఆ ఖర్చు మీదనే కుట్టు పడేలాగా ఈ విధంగా క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. లేదంటే కనుక మనం ఇట్లా కుట్టేటప్పుడు క్లాత్ అనేది ఇట్లా అడ్జస్ట్మెంట్ చేయకపోయినాం అనుకోండి, మడతలు అనేది పడిపోతుంది. మళ్ళీ చూసుకున్న తర్వాత హెచ్చు తగ్గులు అనేది కనిపిస్తుంది. అందుకోసమే కుట్టేటప్పుడే జాగ్రత్తగా ఎక్కువ తక్కువ అనేది చెక్ చేసుకొని ఒకసారి అయితే ఇట్లా కుట్ట అనేది వేసేసేయండి. ఖచ్చితంగా వేయాలి కుట్ట అనేది, పట్టు దగ్గర లేసుకొని ఉండకుండా ఉంటుంది. సో ఇప్పుడు చూడండి సైడ్ జాయింటింగ్ ఏ విధంగా వేస్తానో ఒకసారి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి సైడ్ జాయింటింగ్ వచ్చేసి ఇక్కడ మన ఫస్ట్ హ్యాండ్ అక్కడ సైడ్ వారలకు హ్యాండ్ ఇట్లా సెంటర్ పెట్టేసుకొని ఫస్ట్ ఒక వారకు అనేది కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ సంఖ దగ్గర కూడా సమానంగా ఇట్లా పట్టేసుకొని సంఖ దగ్గర నుంచి ఇట్లా ఇట్లా కుట్టు అనేది స్ట్రైట్ అయితే రానిచ్చేసేయండి. ఇక్కడ సైడ్కి వచ్చేసరికి ఈ బాడీ పార్ట్ ఇక్కడ రెండు సమానంగా ఇట్లా పట్టేసుకొని ఇట్లా కుట్టు రాంచిన తర్వాత ఇది శారీలో క్లాత్ సపరేట్ తీసుకోవాలి. లైనింగ్ సపరేట్ కుడతాము, శారీలో క్లాత్ సపరేట్ కుడతాము. ఈ శారీ క్లాత్ అనేది మనకు అంచులు ఉన్నాయి కాబట్టి సైడ్లకు అంచులు ఉన్నందుకు నేను ఫోల్డింగ్ చేసి కుట్టట్లేదు. అదే కనుక అంచు లేకపోతే కనుక మనం చీర కొంగుకి ఏ విధంగా కుడతామో మడత పెట్టి ఆ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నాకు గట్టంచులు ఉన్నాయి కాబట్టి నేను సాఫీగా కుట్టు అయితే వేసేస్తున్నాను ఈ విధంగా. ఇప్పుడు చూడండి మళ్ళీ లైనింగ్ అనేది ఒరిజినల్ క్లాత్ అనేది లోపలికి దొబ్బేసి ఈ లైనింగ్ ని రెండింటిలోనే ఇట్లా పక్కకు పెట్టేసుకొని ఈ రెండింటిలోనే మళ్ళీ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఈ లైనింగ్ కూడా మనకు గట్టంచులు అనేవి వస్తాయన్నమాట. మనకు శారీ లెహంగా మాదిరిగా కటింగ్ చేసాం కాబట్టి శారీలో పెట్టుకోవట్టు ఉంటుంది కదా, దానిలాగా కటింగ్ చేసాం కాబట్టి గట్టంచులు అనేవి కంపల్సరీగా వస్తాయి. దీన్ని కూడా కుట్టనే వేసేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా కుట్టనే వేసేసిన తర్వాత ఇప్పుడు ఒరిజినల్ హ్యాండ్ పొడవు ఎంత, ఒరిజినల్ హ్యాండ్ లూజ్ ఎంతైతే ఉందో అంతే ఒకసారి చెక్ చేసుకోండి. చూస్తారు కదా ఈ విధంగా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒరిజినల్ హ్యాండ్ పొడవు వచ్చేసి మన లూజ్ వచ్చేసి ఎంతైతే ఉందో దానికి ఒక అర్ధ ఇంచు ఎక్కువ కలుపుకోండి. ఎందుకంటే మనకి ఇది డ్రెస్ బ్లౌజ్ అయితే బిరుగా బిరుగు పెట్టుకోవాలి కానీ డ్రెస్సులకి అయితే బిరుగు పెట్టాల్సిన అవసరం లేదు. సో మీకు ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే కనుక మనకు కటింగ్ చేసేటప్పుడు ఎంతైనా ఎక్స్ట్రా క్లాత్ మనం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నామో దాని మీద స్ట్రైట్ కటింగ్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మళ్ళీ దీని పక్కనే ఒక రెండు మూడు కుట్లు అనేవి ఎగస్ట్రా వేసేసేయండి. ఫ్యూచర్ అలా అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం ఈజీగా ఉంటుంది. చూసారు కదా, సైడ్ జాయింటింగ్స్ అనేవి ఇలా చేసుకోవాలండి. డ్రెస్సులకు అనేవి మనం ఎప్పుడన్నా లావైనప్పుడు కుట్లు ఇప్పుకోవడానికి కూడా అవైలబుల్ గా బాగా నీట్ గా ఫినిషింగ్ తోనే ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా ఇట్లా కుట్టుకున్నాం కదా, మళ్ళీ ఇటు సైడ్ కూడా తిరిగి చేసుకొని ఇటు సైడ్ కూడా మనం కుట్టనే వేసేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నాను మీకు నేను ఇటు సైడ్ కూడా కుట్టనే వేసేసేయాలండి. రెండు కుట్లు వేసేటప్పుడు నడు దగ్గర ఇట్లా బొందెలు అనేవి పెట్టుకోవాలి. సో ఈ విధంగా కుట్టేటప్పుడు చూసే ఉంటారు. చూసారు కదా, ఈ విధంగా ఇట్లా కుట్టనే వేసుకున్న తర్వాత మనం ఈ గోల్ అనేది కింద నేను జిగ్జాగ్ చేసి మొత్తం క్లియర్ గా అయితే చూపిస్తున్నాను చూడండి. మొత్తము మనకు నడుము దగ్గర బొందెలు, అలాగే బ్యాక్ సైడ్ కూడా థ్రెడ్స్ అవలా కంపల్సరీ అయితే పెడతానండి నేను వచ్చేసి. అలాగే హ్యాండ్స్ చూడండి, ఈ విధంగా పఫ్ హ్యాండ్ అయితే ఇలా పెట్టాను. సో మొత్తం లేచి చూపిస్తా చూడండి ఒకసారి. సో చూడండి ఇక్కడ వచ్చేసి ఈ విధంగా అయితే మొత్తం ఫుల్ గోల్ వచ్చేలాగా ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. అలాగే మీరు కూడా ఏమైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకుంటే కనుక నేను ఈ వీడియో మీద ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి, అంటే మెసేజ్ చేయండి. అలాగే ఫుల్ గోల్ చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఈ డ్రెస్ కు మూడు వందల యాభై రూపాయలు అయితే తీసుకుంటాను.